ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. విజయానికి కీలకమైన స్థానాల్లో శల్యుడిని ఉంచవద్దు అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. న శత్రుశేషదూష్యాణాం స్కంధే కార్యం సమర్పయేత్ నిష్ప్రతాపోఽభవత్ కర్ణశల్యతేజోవధార్దితః. క్షేమేంద్ర మహాకవి వ్రాసిన ఈ నీతి శ్లోకానికి గురుదేవులు ఆంధ్ర వ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన పద్యానువాదం ఇది. లోనగసియె మిగులు క్రూరజనుల భుజముపై కార్యభారముంపగలుగు గీడు ఉడుగజేయు శల్యుడుత్సాహమెల్లను కర్ణు విక్రమంబు గంగగలిసే. పాండవుల మేనమామ శల్యుడు పాండవుల మేలు కోరేవాడు. అయితే అతనిని మాయోపాయాల చేత దుర్యోధనుడు ఆకట్టుకుని తనకు విజయం తెచ్చిపెట్టగలిగిన సమర్థుడైన కర్ణుడికి రథ సారథిగా చేశాడు. కర్ణుడు చనిపోవడానికి ప్రధాన కారణం శల్యుడు అయ్యాడు. కనుక కీలకమైన స్థానాల్లో శల్యుడు వంటి వారిని ఉంచరాదు అంటున్నాడు మహాకవి. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.